అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవ సంకటాత్. ద్రాం దత్తాత్రేయాయ నమః. అందరికీ నమస్కారం. నిన్న మీరు చూడండి, హడావుడిగా ఒక సర్వే చేశాం. ఏమిటి అంటే దత్తక్షేత్రాలకు వెళ్ళే మార్గం చూపించాలా వద్దా అనేది. ఎందుకు అని అంటే మనకి ప్రతి వీడియోలో ఎన్నో కొన్ని సలహాలు సూచనలు అనేవి అందిస్తూ ఉంటారు భక్తులు. ఒక్కోసారి అవి ఎట్లా ఉంటాయంటే కొంతమంది అడిగేదానికి ఇంకొంతమంది సూచించేదానికి కాంట్రడిక్టరీగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూడండి, మనం ఒక రెండేళ్ల క్రితం కురువాపురం క్షేత్రం వీడియో పెట్టాం. దాదాపు లక్షన్నర మంది చూశారు దాన్ని. ఒక వెయ్యి మంది దాకా వేసిన ప్రశ్న, మరుముఖ్యంగా గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి, విశాఖపట్నం జిల్లా వాసులు, మేము కురువాపురం వెళ్ళాలండి, మీరు మార్గం చెప్తారా, మాకు మార్గం చూపిస్తారా? అందుకోసమని పోయిన మార్చిలోనో ఏప్రిల్లోనో గుర్తులేదు, మళ్ళీ ప్రత్యేకంగా ఒక వీడియో చేయాల్సి వచ్చింది దానికోసం. హైదరాబాద్ నుండి మార్గం ఎట్లా, ఒకవేళ ఎవరైనా వేరే రైళ్లల్లో కానీ బస్సుల్లో కానీ వయా కర్నూలు ఇంకో రూట్లోనో ఇంకో రూట్లోనో మహబూబ్ నగర్ దాకా చేరుకుంటే అక్కడి నుండి ఎలా చేరుకోవాలి అనేది ఒక ప్రత్యేకంగా. అలాగే దత్తాచల క్షేత్రం వీడియో పెట్టినప్పుడు రెండున్నరేళ్ల క్రితం మూడేళ్ల క్రితం అప్పుడు ఇదే పరిస్థితి. సపరేట్గా complete route from Hyderabad to Dattachala క్షేత్రం అని చెప్పి ఒక ప్రత్యేకమైన వీడియో చేసాం. ఆ వీడియో కూడా విపరీతంగా వ్యూస్ వచ్చినాయి. ఈ కారణం ఏంటంటే దత్తభక్తులు ఎక్కడెక్కడో ఉన్నారు, వారంతా కూడాను వారికి అవకాశం చిక్కినప్పుడు ఆ క్షేత్రాలకు వెళ్ళాలన్న ఒక తపన, ఆశయం అన్నీ. అయితే మొన్న ఒక సలహా వచ్చింది, సూచన వచ్చింది, శర్మగారు ఇలా రోడ్డు చూపించడం ఎందుకండి, రోడ్డు చూపించకండి అని. అంతకుముందు ఎందుకు అదే వీడియోలో ఏ వీడియోకైతే ఈ సూచన వచ్చిందో అదే వీడియోలో ఏమండి ఎలా వెళ్ళాలి అంటారు. ఏంటంటే దత్తభక్తుల్లో చాలామంది కొంత టెక్నాలజీ అనేది కొద్దిగా తెలుసు, కొద్దిగా తెలియదు. ఎందుకంటే అందరూ దాదాపు నా వయసు వారు ఉంటారు, ఒక ఎనభై శాతం మంది నా వయసు వారే. ఏంటంటే ఇప్పుడు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో గూగుల్ మ్యాప్ లింక్ పెట్టాను చూడండి అంటే పాపం చూడడం తెలియదు. అదే పెద్ద నేరం కాదు, ఘోరం కాదు, అడుగుతారు. సహజంగా ఆ క్షేత్రం చూసిన తర్వాత దర్శనం చేసుకోవాలి. మరు ముఖ్యంగా హైదరాబాదు హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దత్తక్షేత్రాలు కనుక చూపించినట్టయితే తప్పకుండా అడుగుతారు. ఎందుకంటే హైదరాబాద్లోనే కొన్ని వేల మంది దత్తభక్తులు ఉన్నారు. ఇప్పుడు కోటి దత్త మందిరం ఉంది వీడియో పెట్టాం, మీరు నమ్మండి నమ్మకపోండి, దాదాపు నాలుగు వందల నుండి ఐదు వందల ఫోన్ కాల్స్ నాకు, నా నెంబర్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళందరూ, ఎలా వెళ్ళాలండి? కోటిలో ఉంది, ఇన్ని రోజుల నుంచి మాకు తెలియదు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ దానికి వీడియో చేసి చూపించానయ్యా ఇక్కడ ఉంది అని. ఆ తర్వాత అనేక మంది వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. అంతెందుకు, ఇప్పుడు ఏదైతే మనం వీడియో చేసి పెట్టామో ఆ లేటెస్ట్ వీడియో ఆదరణ లభించట్లేదు అని కొన్ని వందల మంది దత్తభక్తులు రామారావు గారికి ఫోన్పే, గూగుల్ పే చేసి డబ్బులు పంపించి, అయ్యా దత్తాత్రేయుల వారికి ధూపదీప నైవేద్యాలు నిత్యం ఉండేటట్టు చూడండి అని అడిగారు. వాళ్ళందరూ నాకు ఫోన్లు చేశారు. రామారావు గారు కూడా చెప్పారు ఆ విషయం ఫోన్ చేసి. చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి నిన్న మరి నేను ఏ మార్గంలో వెళ్ళాలి, దారి చూపించాలా దత్తక్షేత్రానికి, దారి చూపించకూడదా, ఇది నేను ఏకపక్ష నిర్ణయం చేస్తే మరి పద్ధతి కాదు కదా అని చెప్పి నిన్న ఒక సర్వే పెట్టాను నేను. ఆ సర్వేలో మనకు వచ్చిన పోల్ శాతము నూట యాభై పైచిలుకు మంది అది చూసి వాళ్ళ అభిప్రాయం తెలియజేశారు. దాని స్క్రీన్ షాట్ కూడా మీకు పెడతాను ఇప్పుడు నేను. తొంభై ఏడు శాతం మంది అయ్యా మార్గం చూపించండి అని అడిగారు. మూడు శాతం మంది మార్గం చూపించకండి అన్నారు. కనుక ఎక్కువ శాతం, తొంభై ఏడు శాతం అంటే ఇంక పూర్తిగా ఉన్నట్టే, అందరూ కూడా మార్గం చూపించమన్నారు. కాబట్టి తిరుపతి క్షేత్రాలు ఎట్లాగైనా మార్గం చూపిస్తాను. కాకపోతే వేరే రాష్ట్రాల్లో ఉన్నప్పుడు నేను ఎట్లాగా రాష్ట్రానికి వెళ్తాను కాబట్టి ఇక్కడి నుంచి అక్కడి దాకా మార్గం చూపించడం అంటే కొంచెం కష్టమే. అక్కడ మటుకు గూగుల్ మ్యాప్ లొకేషన్ అన్ని అన్ని క్షేత్రాలకే గూగుల్ మ్యాప్ లొకేషను ఆ పిన్నింగ్ అనేది మనం డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాం. కొంతమందికి తెలుస్తోంది, కొంతమందికి తెలియట్లేదు ఎలా వాడాలి దాన్ని అనేది. ఇంకో విషయం ఏంటంటే మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. మొన్న ఎవరో ఒక మెసేజ్ పెట్టారు, అండ్ ఈ గూగుల్ మ్యాప్ లొకేషన్ మీరు పెట్టారు డిస్క్రిప్షన్ బాక్స్లో బాగానే ఉంది, కానీ అది పని చేయట్లేదు అని. నేను కూడా టెస్ట్ చేశాను, నిజంగానే పని చేయలేదు. ఇదేంటిది మొన్నదాకా పనిచేసింది కదా అంటే గూగుల్ మ్యాప్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. అది నిన్న పెట్టిన మ్యాప్ ఇవాళ పనిచేస్తుందన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే ఆ గూగుల్ మ్యాప్ మన అధీనంలో ఉన్నది కాదు, అది వాళ్ళు ఉండొచ్చు, రేపు పోవచ్చు. కాబట్టి సాధ్యమైన దగ్గర దగ్గరలో ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న దత్త క్షేత్రాలకి తప్పకుండా నేను మీకు మార్గం చూపిస్తాను. వేరే రాష్ట్రాల్లో ఉన్న వాటికి ఏ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాననేది చెప్తాను. రేపు తుల్జాపూర్ వీడియో వస్తుంది. ఆ వీడియో గురించి ఇంకొక విషయం చెప్పాలి నేను. తుల్జాపూర్ తుల్జా భవానీ మహాక్షేత్రం అమ్మవారి శక్తిపీఠం, దానికి గిర్నార్కి ఒక బ్రహ్మాండమైన అనుబంధం సంబంధం ఉంది. దాని గురించి అందులో చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను, క్షమించాలి అందరూ కూడాను నన్ను, అందులో చెప్పలేకపోయాను. త్వరలో గిర్నార్కి సంబంధించి ఇంకో వీడియో వస్తుంది. ఆ వీడియోలో తప్పకుండా ఆ రెండు క్షేత్రాలకు ఉన్నటువంటి అంత గొప్ప సంబంధం ఏంటి అనేది కూడా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
మీరు ఇచ్చిన సూచనలు ఏవైనా కూడా తప్పకుండా నేను స్వీకరిస్తాను. ఎందుకనంటే అందరూ దత్తభక్తులమే, అందరూ దత్తసేవ చేసుకొని తరించాలన్న ఆలోచనలో ఉన్నవాళ్ళమే. ఎవరి సూచనలు కాదనే ప్రసక్తి లేదు. కాకపోతే నేను సొంతంగా ఏకపక్ష నిర్ణయం చేయడానికి ఎప్పుడూ కూడా ఇష్టపడను. అందరూ సంతోషంగా దత్త దర్శనం చేసుకొని వారి ఆశీస్సులు పొందాలన్నదే నా కోరిక. కాబట్టి ఈసారి తొంభై ఏడు శాతం మంది మార్గం చూపించడానికే ఇష్టపడుతున్నారు కాబట్టి మున్ముందు కూడా మార్గం చూపించడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఎల్లప్పుడూ దత్తనామం స్మరిస్తూ, దత్తానుగ్రహం పొందుతూ, దత్త ఆశీస్సులు పొందుతూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ దత్తాత్రేయ స్వామిని కూడా అదే వేడుకుంటూ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు శ్రీ గురుదత్త, జై గురుదత్త.